అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒంటిపూట బడులు ప్రారంభం, కొత్త టైమింగ్స్ కూడా ఇవే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీ వ్యాప్తంగా కూడా ఒంటిపూట బడులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఎండ తీవ్రత అంచనాలకు మించి పెరుగుతుంది. పగటిపూట ఉష్ణోగ్రత రికార్డు స్థాయికి చేరుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే చోటు చేసుకుంటున్న విద్యుత్ కొరతలు దీనికి తోడవుతున్నాయి. ఫలితంగా ఉక్కపోతకు గురవుతున్నారు జనం. ఇక మార్చి మొదటి వారంలో గరిష్ట ఉష్ణోగ్రత సాధారణం కంటే 4 డిగ్రీల సెల్సియస్ వరకు అధికంగా ఉండే అవకాశం ఉందని విశాఖపట్నంలోని భారత వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ఇక ఏప్రిల్, మే నెలలో పగటి ఉష్ణోగ్రత గరిష్టంగా 40 నుంచి 45 డిగ్రీల వరకు ఉండే అవకాశాలు లేకపోలేదు. ఇక పొడి వాతావరణం కారణంగా ఎండ తీవ్రత అధికంగా ఉంటుందని విశాఖపట్నంలోనే భారత వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. ఇక బంగాళాఖాతం మీదుగా వీస్తున్న వేడి గాలుల వల్ల పొడి వాతావరణం నెలకొంటుంది. ఇక మునుముందు ఎండ తీవ్రత మరింత పెరుగుతోందని, మార్చి మొదటి వారంలో గరిష్ట ఉష్ణోగ్రత 40 డిగ్రీలకు చేరువ కావచ్చని అంచనా వేసింది. ఇక వాతావరణ మార్పు ప్రభావం సైతం దీనికి తోడైనట్లు చెబుతున్నారు. అటవీ విస్తీర్ణం ఆందోళనకరంగా తగ్గిపోవటం, పట్టణీకరణ శరవేగంగా కొనసాగుతుండటం, గ్రీన్ హౌస్ అలాగనే వాయు ఉద్గారాలు వంటి అంశాలు వేడిగాలుల ప్రభావాన్ని తీవ్రతరం చేస్తున్నాయంటూ వాతావరణ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. దీనికి అనుగుణంగా రాయలసీమ జిల్లాలో వేడి తీవ్రత రోజురోజుకు అధికమవుతూ వస్తుంది. అనంతపురం, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, కర్నూలు, నంద్యాల జిల్లాల్లోనే పలు ప్రాంతాల్లో నమోదవుతున్న పగటి ఉష్ణోగ్రత 36 డిగ్రీలు పైమాటే. ఇక ఆదోని, మంత్రాలయం, పత్తికొండ నియోజకవర్గాలలోని పలు గ్రామాలలో ఉష్ణోగ్రత అధికంగా ఉంటుంది. ఇక ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఏపీ ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఒంటిపూట బడులను నిర్వహించడానికి అవసరమైన కసరత్తు పూర్తి చేసినట్లు తెలుస్తుంది. ఇక మధ్యాహ్నపు ఎండ తీవ్రత గరిష్ట స్థాయికి చేరుకున్న సమయానికి వాళ్ళంతా ఇళ్లకు చేరేలా టైమింగ్స్ను సవరిస్తుంటారు ఈ సందర్భంగా. ఇక ఈ క్రమంలో మార్చి 15వ తేదీ నుంచి ఒంటిపూట బడులను నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు హాఫ్ డే సెలవు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు 1-2 రోజుల్లో వెలువడుతుందని అంటున్నారు. ఇక తరగతులు ఉదయం 7:45 ప్రారంభమయ్యి మధ్యాహ్నం 12:45 ముగిసేలా ఒంటిపూట బడులు టైమింగ్స్ ఉండవచ్చు. ఎండాకాలంలో విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులు, వారి శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఒంటిపూట బడులను నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న విషయం తెలిసిందే.